రాజాసింగ్ ఘాటు వ్యాఖ్యలు. సొంత పార్టీ నేతలపైన బీజేపీ ఎమ్మెల్యే రాజాసింగ్ ఘాటు వ్యాఖ్యలు చేశారు. తెలంగాణలో భాజపా ప్రభుత్వం అంటే బీజేపీ ప్రభుత్వం నెలకొల్పాలంటే పాత సామాను పార్టీ నుంచి బయటికి వెళ్ళిపోవాలి. కొందరు భాజపా నేతలు తెలంగాణలో ఏ ప్రభుత్వం వస్తే వాళ్ళతో రహస్యంగా ఒప్పందం చేసుకుంటున్నారు, రహస్యంగా సమావేశం అవుతున్నారని రాజాసింగ్ వ్యాఖ్యానించారు. రహస్య సమావేశాలు పెట్టుకుంటే రాష్ట్రంలో బీజేపీ ప్రభుత్వం వస్తుందా? ఈ విషయం పైన జాతీయ నాయకత్వం కూడా ఆలోచించాలనేసి రాజాసింగ్ చెప్తున్నారు. గొప్పలు చెప్పుకునే వాళ్లకు రిటైర్మెంట్ ఇస్తేనే పార్టీకి మంచి రోజులు వస్తాయి. నేను ఒక్కనే కాదు, ప్రతి బీజేపీ నాయకుడు, బీజేపీ కార్యకర్తలు ఇదే కోరుకుంటున్నారని రాజాసింగ్ చెప్తున్నారు. అయితే రాజాసింగ్ ఎవరిని ఉద్దేశించి అన్నారనేసి పేర్లు మాత్రం వెల్లడించలేదు. కానీ పార్టీలో ఉన్న సీనియర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళను ఇండైరెక్ట్గానే వాళ్ళను టార్గెట్ చేశారు. వాళ్ళు పార్టీ నుంచి వెళ్ళిపోతేనే పార్టీ బాగుపడుతుంది, వచ్చే ఎలక్షన్లో కూడా పార్టీ అధికారంలోకి వచ్చే అవకాశం ఉంటుందనేసి రాజాసింగ్ చెప్తున్నారు. అంతేకాకుండా ఈ బీజేపీలో ఉన్న సీనియర్ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏ ప్రభుత్వం వస్తే ఆ ప్రభుత్వంతో లోపాయకార ఒప్పందాలు చేసుకుంటున్నారని, రహస్య సమావేశాలు నిర్వహిస్తున్నారని బీజేపీ ఎమ్మెల్యే రాజాసింగ్ ఘాటు వ్యాఖ్యలు చేశారు.